అందరికీ నమస్కారం. పంచతంత్ర కథలకి స్వాగతం. ఇవాళ ఇంద్రపాలితుడు ధనగుప్తుడు అనే ఓ చక్కటి కథ విందాం. ఒకానొక గ్రామంలో ఇంద్రపాలితుడు ధనగుప్తుడు అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఒకనాడు ఇంద్రపాలితుడు గ్రామాంతరం పోతూ ధనగుప్తుడి దగ్గరికి వచ్చి, మిత్రమా, నేను వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళుతున్నాను. నా దగ్గర వెండి చాలా పెద్ద మొత్తంలో ఉంది. నేను లేని సమయంలో అది నా ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు. అందువల్ల నువ్వు నేను వచ్చే వరకు కాస్త నా వెండిని భద్రపరచు, నేను తిరిగి వచ్చిన తర్వాత తీసుకుంటా అన్నాడు. ఎంత మాట మిత్రమా, నువ్వు దానికి నన్ను ఇంతగా అడగాల? తప్పకుండా నీ సొమ్ముని నా సొమ్ములాగే భద్రపరుస్తా అని ధనగుప్తుడు మాట ఇవ్వగా ఇంద్రపాలితుడు వెండి మొత్తం అతడికి అప్పగించి తాను విదేశాలకు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చిన ఇంద్రపాలితుడు ధనగుప్తుడి దగ్గరికి వెళ్ళి క్షేమ సమాచారాలు కనుక్కుని కొంతసేపు మాట్లాడి ఆ తర్వాత, మిత్రమా, నేను నీకు ఇచ్చిన వెండికి ఇప్పుడు మంచి ధర వచ్చింది కాబట్టి అమ్ముదామనుకుంటున్నాను. ఇన్ని రోజులు నా సంపదని భద్రపరిచినందుకు నీ రుణం ఉంచుకోను అన్నాడు. అప్పుడు ధనగుప్తుడు ఎంతో దుఃఖం అణిచిపెట్టుకుంటున్న వాడిలా విచారంగా ముఖం పెట్టాడు. దీనిని గమనించిన ఇంద్రపాలితుడు అతడి విచారానికి కారణం ఏమిటని అడిగాడు. ధనగుప్తుడు తలదించుకుని, ఏం చెప్పమంటావు మిత్రమా, మా ఇంట్లో ఎన్నో ఎలుకలున్నాయి. అవి నీ వెండిని తినేశాయి. దీనికి నేనెంతో చింతిస్తున్నాను. కానీ నువ్వు నా మిత్రుడివి, నా మాటలు తప్పక అర్థం చేసుకుంటావనే ధైర్యంతో ఉన్నాను. నేనే ఈ విషయాన్ని నీతో చెబుదామనుకుంటుండగా నువ్వే వచ్చావు అన్నాడు బాధని అభినయిస్తూ. ఆ మాటలు విన్న ఇంద్రపాలితుడు నిట్టూర్చి, పోనీలే మిత్రమా, నువ్వు మాత్రం కావాలని చేశావా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి యథావిధిగా మిత్రుడింటికి రాకపోకలు సాగిస్తూనే ఉన్నాడు. ఒకనాడు ఇంద్రపాలితుడు మిత్రుడి ఇంటికి వచ్చి వాకిట్లో ఆడుకుంటున్న ధనగుప్తుడి కొడుకుని ఎత్తుకుని ముద్దు చేస్తూ, ఎరా నాన్న, ఏం కావాలి అని అడిగాడు. అప్పుడే పీచు మిఠాయి బండివాడు గంట వాయించుకుంటూ ఆ గుమ్మం ముందు నుంచి వెళ్ళాడు. పిల్లాడు పీచు మిఠాయి కొనిపెట్టమన్నాడు. తండ్రి మందలిస్తున్నాడు. ఇంద్రపాలితుడు అతని కొడుకుని ఎత్తుకుని, అన్నా, మనం సంపాదించేది దేనికి? పిల్లల కోసమేగా. వాళ్ళు నోరు తెరిచి అడిగింది కూడా కొనిపెట్టకుండా డబ్బును దాచి ఏం సుఖం అంటూ, రారా నా చిట్టి తండ్రి, నేను కొనిపెడతాను అంటూ ఆ పిల్లాడిని ఎత్తుకుని బయటకు వచ్చాడు. అప్పటికే ఆ పీచు మిఠాయి బండి చాలా దూరం వెళ్ళిపోవటంతో తను కూడా ఆ బండి వెళ్ళిన వైపు నడిచాడు. కొద్దిసేపటి తర్వాత ఇంద్రపాలితుడు ఒంటరిగా రా తిరిగి రావటం చూసిన ధనగుప్తుడు, ఇంద్రపాలిత, నా కొడుకేడి అంటూ కంగారుగా అడిగాడు.
అన్నా, నన్ను క్షమించు, పీచు మిఠాయి కొని డబ్బులు ఇద్దామని చంకలో ఉన్న పిల్లాన్ని కిందకి దింపాను. డబ్బులిచ్చి పిల్లవాణ్ణి ఎత్తుకుందామని చూస్తే ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఓ రాకాసి గద్ద నీ కొడుకుని ఎత్తుకుపోతూ కనిపించింది అన్నాడు ఇంద్రపాలితుడు బాధగా. ఓరి పాపాత్ముడా, ఎక్కడన్నా గద్దలు కోడి పిల్లల్ని తన్నుకుపోతాయి కానీ పసిపిల్లల్ని తన్నుకుపోతాయా? నిజం చెప్పు, నా కొడుకుని ఏం చేశావు అంటూ గద్దించాడు ధనగుప్తుడు. అయ్యో అన్నా, నేను నిజమే చెబుతున్నాను అన్నాడు ఇంద్రపాలితుడు. ఇంద్రపాలితుడు చెప్పింది వింటూనే ధనగుప్తుడు ఆవేశపడిపోతూ, నువ్వు నా మీద కుట్ర చేస్తున్నావు, నేను ఇప్పుడే గ్రామాధికారి వద్దకు పోతాను అని గ్రామాధికారి దగ్గరికి పోయి, అయ్యా గ్రామాధికారి గారు, నా మిత్రుడైన ఈ ఇంద్రపాలితుడు మిఠాయిలు కొని పెడతానని నమ్మించి నా కొడుకుని తీసుకుపోయాడు. తిరిగి తానొక్కడే వచ్చి నా కొడుకుని గద్ద ఎత్తుకుపోయిందని చెబుతున్నాడు. గద్ద ఎక్కడైనా పిల్లవాడిని తీసుకుపోతుందా అని ఆరోపించాడు. అప్పుడు ఇంద్రపాలితుడు, అయ్యా, వెండిని ఎలుకలు తినగాలేనిది బిడ్డను గద్ద ఎత్తుకుపోతే ఆశ్చర్యం ఏమున్నది అన్నాడు. ఎలుకలేమిటి, వెండిని తినడమేమిటి అన్నాడు గ్రామాధికారి ఆశ్చర్యంగా. అప్పుడు జరిగిన సంగతిని ఇంద్రపాలితుడు తెలిపి, నా వెండిని నాకు అప్పగించితే అతని బిడ్డను నేను అప్పగిస్తాను అన్నాడు. దానితో తన తప్పును గ్రహించిన ధనగుప్తుడు వెండిని అతడికి అప్పగించి తన బిడ్డను తాను తీసుకున్నాడు. అప్పటి నుండి అప్పటి నుంచి గ్రామంలో అతన్ని అందరూ మిత్రద్రోహి అని పిలవసాగారు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.